మాక్లూరు గ్రామంలో ఈరోజు నూతన పాఠశాల భవన సముదాయ ప్రారంభోత్సవ సందర్భంగా మాక్లూరు పాఠశాల నుంచి ఉపాధ్యాయులు గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ఎట్లా అనిపిస్తా ఉంది మీకు?
నమస్తే, గుడ్ మార్నింగ్. Good morning. ఈరోజు మేము 4 సంవత్సరాల నుంచి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పాఠశాల నూతన భవనం ఈరోజు ప్రారంభమవుతుంది. చాలా ఆనందంగా ఉంది. తెలంగాణలోనే ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి ఇటువంటి పాఠశాలలో పనిచేయాలని చెప్పేసి ఉత్సుకతతో ఉన్నాము. కాబట్టి ఆ యొక్క తరుణం రానే వచ్చింది. ఈరోజు ప్రారంభోత్సవం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు నుంచి అతి త్వరలో మేము ఇక్కడికి షిఫ్ట్ అయ్యి పాఠశాలను ఒక తెలంగాణలోనే ఆదర్శవంతంగా పాఠశాలగా తీర్చిదిద్దాలని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క భవనాన్ని, ఈ యొక్క పాఠశాల భవనాన్ని అప్పచెప్పి మాకు ఇంత మంచి పాఠశాలను అందజేసినందుకు గ్రామస్తులకు, పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. మహేష్ గారికి మా యొక్క పాఠశాల మరియు విద్యార్థుల తరఫున ఇంత మంచి భవనాన్ని, అన్ని ఫెసిలిటీస్, అంటే ఒక పాఠశాల భవనం కాకుండా ఒక ఇంజనీరింగ్ విద్యాలయం లాగా ఉన్న ఇటువంటి భవనాన్ని అందించినందుకు అందరి తరఫున, మా విద్యార్థులందరి తరఫున, పాఠశాల తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
18లో ఈ పాఠశాలకు రావడం జరిగింది అండి. అప్పుడు నేను మ్యాథ్స్ స్కూల్ అసిస్టెంట్గా ఈ పాఠశాలకు వచ్చాను. బట్ గత 2 నెలలుగా నేను FSC full additional incharge head మాస్టర్గా చేస్తున్నాను. 2018లో వచ్చినప్పుడు మనకు వెనకాల చూస్తున్నాము, భవనము పూర్తి శిథిలావస్థలో ఉండే, మాకు పిల్లలకు సరిపోయేంత గదులు కూడా ఉండేవి కావు. వర్షం వస్తే చాలా ఇబ్బంది ఉంటుండే. అలాంటి పరిస్థితుల్లో మన ఈ లోకల్ రాజకీయ ప్రముఖులైన గణేష్ గుప్తా గారు, వాళ్ళ తమ్ముడు మహేష్ గుప్తా గారి సహకారంతో అప్పుడున్న టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఈ ప్రపోజల్ పెట్టి తొందరగా ఆ భవన నిర్మాణానికి పునాది వేశారు. వేశాక ఒక గత 3 సంవత్సరాలుగా మేము కాలేజీలో స్కూల్ బిల్డింగ్ నడుపుకుంటున్నాము. ఎన్ని ఇబ్బందులైనా ఒడిదుడుకులైనా ఓడ్చుకొని ఇది జరగడం జరిగింది. ఈ 3 సంవత్సరాల నిరీక్షణ ఫలితం తర్వాత ఒక కార్పొరేట్ స్థాయిలో మన రాష్ట్రంలో ఎక్కడా కూడా ఒక గవర్నమెంట్ పాఠశాల అంటే ఇలా ఉంటుంది అనేలా ఇది ఉంటుంది అనేదాగా బిల్డింగ్ నిర్మాణం చేపట్టినందుకు వాళ్ళకు ధన్యవాదాలు. మా పాఠశాల తరపున, ఉపాధ్యాయ బృందం తరపున, విద్యార్థుల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దానికి సహకారం అందించిన గ్రామస్తులకు, ప్రముఖులకు అందరికీ సహకారం తెలుపుకుంటున్నాం. వాళ్ళు ఇంత పెద్ద భవనాన్ని ఇచ్చినందుకు దానికి తగ్గట్టు మా పాఠశాల సిబ్బందితో కృషి చేయించే దానికి తగ్గట్టు ఫలితాలను రాబడతామని అనుకుంటున్నాము.
నా పేరు వెంకటరమణ అండి. Subject bioscience. అద్భుతంగా ఉందండి స్కూలు, చాలా బాగుంది. దాదాపు 3.5 ఏళ్ళు కష్టాలు ఈ రోజుకు పూర్తి అయిపోయినాయి మా కష్టాలు. చాలా బ్రహ్మాండమైన బిల్డింగ్ ఉంది. ఈ మనకి ఈ భవన విద్యార్థులకు అన్ని సౌకర్యాలు, నీటి సౌకర్యము, తర్వాత వాష్రూమ్ సౌకర్యము, భోజనము, మంచి డైనింగ్ హాలు, పెద్ద పెద్ద క్లాస్ రూమ్స్, గదులు విశాలంగా చాలా బాగుంది. మన జిల్లాలోనే ఎంత అద్భుతమైన అందమైన పాఠశాల ఏది లేదు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇటువంటి మంచి పాఠశాలను మా విద్యార్థులకు ఇచ్చినందుకు గ్రామ పెద్దలకు, దాతలకు అందరికీ కూడా మేము కృతజ్ఞతలు, నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం.
చాలా సంతోషపడుతున్నారు. ఇక్కడ వాళ్ళ కళ్ళల్లో ఆనందం వెల్లి విరుస్తుంది. They are very happy, చాలా సంతోషపడుతున్నారు. And thank you for one and all.
My name is Vijay Kumar. మాది ఇక్కడ కృష్ణనగర్ అనే గ్రామం. 4 సంవత్సరాల నుంచి ఇక్కడనే చదువుకుంటున్నాము. హాఫ్ డే స్కూల్ నడుస్తుంది. ఈ స్కూలు ఓపెన్ అయినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. చాలా అందంగా ఉన్నాయి. రూమ్స్ కూడా పెద్దగా ఉన్నాయి.
పేరు స్నేహ, నేను 10th class చదువుతున్నాను. మాకు ఇప్పుడు ఇక్కడ స్కూల్ చాలైనందుకు మంచిగా అనిపిస్తుంది. ఈ స్కూల్కి సహకరించిన బిగాల గణేష్ గుప్తా గారికి మరియు బిగాల మహేష్ గుప్తా గారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. మాది ఇదే గ్రామం. మేము ఇంత త్వరలో స్కూల్ అవుతుందని అనుకోలేము. మేము ఎంతో కష్టపడి ఈ స్కూల్కి, జిల్లాకి మంచి పేరు తెస్తామని కోరుకుంటున్నాను.
నా పేరు సాయి చందన, నేను 10th class చదువుతున్నాను. ఇంత తొందరగా బిల్డింగ్ పూర్తి కావడం మాకందరికీ చాలా సంతోషకరం. ఫస్ట్ ఆఫ్ ఆల్ బిగాల గణేష్ గుప్తా గారికి మరియు సార్ బిగాల మహేష్ గుప్తా గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మాకు ఇంత పెద్ద బిల్డింగ్ మా ఊర్లో కట్టించినందుకు మాకు చాలా సంతోషకరం. మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.